భం భం బోలే శంఖం మోగెలే, ఢం ఢం ఢోలే చెలరేగిందిలే. భం భం బోలే శంఖం మోగెలే, ఢం ఢం ఢోలే చెలరేగిందిలే. తద్దినక దిందరువై సందడి రేగని, పొద్దులెరుగని పరుగై ముందుకు సాగని. తద్దినక దిందరువై సందడి రేగని, పొద్దులెరుగని పరుగై ముందుకు సాగని. విలసంగ శివనంద లహరి మహగంగ ప్రభ.
ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, అభిమానులకు కానీ, వీర మహిళలకు కానీ పండగ రోజు అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆదోని నియోజకవర్గ ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆదోని నియోజకవర్గ శ్రేయస్సు కోసం తప్పించేటువంటి జననేత, ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఏ సమస్య వచ్చినా తన సమస్యగా తీసుకొని ప్రజల సమస్యలు పరిష్కారం చేసేటువంటి జననేత, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు శ్రీ మల్లప్పన్న గారి జన్మదినం శుభ సందర్భంగా ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, ఆదోని ప్రజల తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మల్లప్పన్న గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆదోని నియోజకవర్గ ప్రజలకు మరింత సేవ చేయాలని ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆదోనిలోనే శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు మల్లప్పన్న గారంటే మనందరికీ కూడా తెలుసు. ఆయన చేస్తున్నటువంటి గత 30 ఏండ్లుగా సుదీర్ఘ తన రాజకీయ జీవితంలో ఆయన సంపాదించింది ఏదైనా ఉంది అంటే అది కేవలం ఆదోని నియోజకవర్గ ప్రజలను సంపాదించారు. ఆదోని నియోజకవర్గంలో ఉండబడేటువంటి ప్రజల యొక్క మనసు గెలుచుకున్నారు అనేటువంటి విషయం కూడా నేను ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒకవైపు పార్టీ కార్యకర్తలను చూసుకుంటూ మరోవైపు ఆదోని నియోజకవర్గ ప్రజలను ఏ ఇబ్బందులు లేకుండా చూసుకున్నటువంటి జననేతగా ఈరోజు మల్లప్పన్న గారు ఉండిపోయారు అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చాలా సందర్భాల్లో ఆదోని నియోజకవర్గంలో ఆయన ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా, ఆయనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ ఇబ్బందులను పక్కన పెట్టి కూడా, అయ్యా నాకు సమస్య ఉందంటే ఆ సమస్యను వెంటనే తీర్చేటువంటి సామర్థ్యమైనటువంటి నాయకుడు ఈరోజు మల్లప్పన్న గారు. ఈరోజు ఆయన జన్మదినం జరుపుకుంటా ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఆదోని ప్రజానీకం కూడా ఆనందపడేటువంటి రోజుగా ఈ రోజు మేము భావిస్తూ ఉన్నాం. మరొక్కసారి ఆదోని ప్రజల తరఫున మరి మా పార్టీ నాయకుల తరఫున అందరి తరఫున కూడా మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
పూజ కార్యక్రమంలో ఒకటైనా మరి ఏమైనా మరిన్ని సేవా కార్యక్రమాలు?
ఈరోజు పూజా కార్యక్రమాలు ఇప్పుడు ఇక్కడ ఏర్పాటు చేశాం. అదేవిధంగా మన కొత్త బస్టాండ్ రోడ్డులో మన ఆవకాయ రెస్టారెంట్ మూడవ ఫంక్షన్ హాల్ నందు మరి బర్త్డే సెలబ్రేషన్ కార్యక్రమాలను కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి భారీ ఎత్తున 12:30 గంటలకు అక్కడ కార్యక్రమం ఉంటుంది. అక్కడికి గ్రామీణ మరియు పట్టణంలో ఉండబడేటువంటి జన సైనికులు, నాయకులు, కార్యకర్తలు కూడా అక్కడ భారీ ఎత్తున రాబోతున్నారు. అనంతరం భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.